పుట్టిన ప్రతి ఆడబిడ్డ పేరు మీద ఒక మొక్క నాటాలని జిల్లా జడ్జి శారద పిలుపునిచ్చారు హైదరాబాద్ కొండపూర్లోని గైనకాలజిస్ట్ డాక్టర్ శిల్పారెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం మాసాయిపేట చెట్ల నడిమి మాసాయిపేటలోని కృష్ణ నాయుడు వ్యవసాయ క్షేత్రంలో ఏర్పాటు చేసిన వన్ గర్ల్ వన్ ట్రై గ్రీన్ నేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు అక్కడ మహిళలతో కలిసి మొక్కలు నాటి అనంతరం మీడియాతో మాట్లాడారు పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటి సంరక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు డాక్టర్ శిల్పారెడ్డి మాట్లాడుతూ ఆరు నెలల్లో తన విభాగంలో రెండు వందల యాభై మంది ఆడపిల్లలు జన్మించగా వారి గుర్తుగా రెండు వందల యాభై మామిడి మొక్కలు నాటినట్లు తెలిపారు లింగ సమానత్వాన్ని ప్రోత్సహించేందుకు ఈ కార్యక్రమం చేపట్టినట్టు వివరించారు ఇప్పుడు నాటిన మొక్కలు మూడేళ్లలో కాతుకు వస్తాయని దాని ద్వారా స్థానిక గిరిజనులకు ఉపాధి లభిస్తుందన్నారు ఈ కార్యక్రమంలో జూనియర్ జడ్జ్ రీటా లాల్చంద్ దరావత్ మహిపాల్ కేతవత్ గని కళ్యాణ్ సురేష్ కిరణ్ దుర్గం కార్తీక్ రాజు పోచయ పాల్గొన్నారు అసోసియేషన్ విత్ డాక్టర్ శిల్పి రెడ్డి మ్యాడమ్ ఈజ్ మేకింగ్ దిస్ వన్ గర్ల్ వన్ ట్రీ ఐడియాతో ఆబ్వియస్లీ మై డాటర్ ఇస్ దెడ్ షీఈస్ జస్ట్ టూ ఇయర్స్ ఓల్డ్ నాకు తెలిస్తే ఈ కాన్సెప్ట్ ముందు ఆబ్వియస్లీ నా పాప పుట్టినప్పుడు ఐ థింక్ బై దిస్ టైమ్ మై ట్రీ ఆల్సో వుడ్ బీ టూ ఇయర్స్ ఓల్డ్ బట్ కాన్సెప్ట్ ఈస్ రియలీ నైస్ అప్రిషియేబుల్ యాజ్ మ్యాడమ్ ఆల్సో సెడ్ ఇంట్లో పాపని ప్రతి స్టెప్పు యూనో గ్రో అవుతూ చూస్తూ ఈవెన్ ఇఫ్ యూ సీ దట్ అవర్ ప్లాంట్ ఈస్ గ్రోయింగ్ We'll feel more happy. My daughter, I stay in quarters, which is like two one acre, two acres big in which we have a small building. My daughter more in the house than bite the trees though. She sleeps only after saying good night to her trees. <laughs> she wakes up mummy, papa, bite her. Bite she always goes in the nature. So this concept is really happy. ైల్డ్ బట్ గర్ల్ ఆర్ బాయ్ హై మదర్ ఆల్సో ఆడపిల్ల పేరు మీద ఒక చెట్టు నాటి ఆ పాప ఏ రకంగా పెరుగుతున్నదో నవ్వులు కేరింతలతోటి చక్కగా చదువుకొని అన్నీ నేర్చుకొని ఎలా పెరుగుతున్నదో అదే రకంగా ఆ పాప పేరు మీద నాటిన మొక్కని కూడాను దాన్ని చెట్టుగా మహావృక్షంగా పువ్వులు కాయలు పళ్ళు ఇచ్చే మహావృక్షంగా పెంచాలి దాన్ని చూసి ఆ పాప ఎదుగుదల చూస్తూను అందరూ సంతోషించాలి అన్న ఉద్దేశంతో డాక్టర్ షింపిరెడ్డి గారు కడల్ మదర్ అండ్ చైల్డ్ కేర్ వారి హాస్పిటల్ వారి ఫౌండేషన్ తరఫున తర్వాత గ్రో బిలియన్ ట్రీస్ వారి వారే ఆధ్వర్యంలోని ఇక్కడ మొక్కలు నాటి ఇక్కడ ఉన్న ఈ లోకల్లో ఉన్న వీరికి రైతులకి ఇక్కడ ఉన్న ట్రైబల్ పీపుల్కి వాళ్ళందరికీ కూడాను ఒక ఆదాయ వనరు సమకూరుస్తూను మంచి వాతావరణాన్ని పెంచి మంచి గ్రీనరీ ఏర్పాటు చేయడానికి అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ పెట్టారు చాలా బాగున్నది ఇందులో నేను కూడా ఒక భాగం కావడం నాకు చాలా సంతోషంగా ఉన్నది